మేము బడికి రాం బిడ్డనా? మీరు రావద్దండి, నేను ఒక పాట రాసినాను, అది వినండి. సరే చెప్పండి నాన్న. జగమంత కుటుంబం నాది, కాకి జీవితం నీది, సంసార సాగరం నాది, చెడిపోతున్న జీవితం నీది, ఇంటికి పేరు తేవాలి అందుకే మీరు చదవాలి, ఇంటికి పేరు తేవాలి అందుకే మీరు చదవాలి, చదవకపోతే బతుకు బస్టాండే, మీ చేతికి వచ్చిన రెండు చిప్పలే, ఆవునో మేకనో గొర్రెనో ఏదో ఒకటి మేపుకోవాలి, అది అమ్మాలన్నా చదువు రావాలి. ఒక గొర్రె పదివేలు, పది గొర్రెలు ప వంద వేలు, ఒక ఆవు ముప్పై వేలు, పది ఆవులు ఎంతో మీకు తెలియాలి. జగమంత కుటుంబం నాది, రేపు బడికి పోవాలి. బాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కానీ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.